జగన్ గారి అసమర్థత, చేతకానితనం, అవినీతి భాగోతం లాంటివి బయటపడి ప్రజలకు నిజాలు తెలుస్తున్నాయని అనిపించగానే తెదేపా నాయకులను టార్గెట్ చేసి ఏదో ఒక విషప్రాత రాసి ప్రజల దృష్టిని మరల్చడం సాక్షి అనే క్షుద్రపక్షి చేసే మాయ. జగన్ గారు ఢిల్లీ వెళ్లారు, కేసుల విషయం మాట్లాడడానికి వస్తున్నారని పసిగట్టిన కేంద్ర పెద్దలు ముఖం చాటేశారు. ఈ పరాభవ పర్వం ఏపీ ప్రజలందరికీ తెలిసిపోయింది. దీని నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను టార్గెట్ చేసింది సాక్షి మీడియా. విశాఖ ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు, లోకేష్లు టీ, కాఫీ, స్నాక్స్ కోసం అక్షరాల పాతిక లక్షల రూపాయలు ఖర్చు చేశారని రాసేసింది. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటి వరకు అయిన మొత్తం పదమూడు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు చెల్లించాల్సి ఉందని రాసింది. డీటెయిల్స్ ఆఫ్ ప్రోటోకాల్ ఎక్స్పెండిచర్ అంటూ ఉన్న బిల్లు జాబితాను రుజువుగా చూపించింది. ఇక్కడే సాక్షి బురదలో కాలేసింది. డీటెయిల్స్ ఆఫ్ ప్రోటోకాల్ ఎక్స్పెండిచర్లో ప్రోటోకాల్ అంటే ఏమిటి? వివిఐపీలు, విఐపీలు ప్రయాణ సమయాల్లో విమానాశ్రయానికి వచ్చినప్పుడు ఫ్లైట్ టేకాఫ్కు సమయం ఉంటే విఐపీ లాంజ్లో కాసేపు సేద తీరుతారు. అతిథులు ప్రముఖులతో భేటీ అవుతారు. ఆ సందర్భంగా టీ, కాఫీ, స్నాక్స్ తీసుకుంటే ఆ మేరకు సర్వ్ చేసి ఎయిర్పోర్ట్లో సదరు రెస్టారెంట్లు ఇచ్చిన బిల్లులను జిల్లా ప్రోటోకాల్ అధికారులు చెల్లిస్తారు. ప్రోటోకాల్ ఎక్స్పెండిచర్ అంటాం. సీఎం నుంచి మంత్రులు, అధికారులు, అతిథులు అందరి ఖర్చులు కలిపి ఆ బిల్లుల్లో ఉంటాయి. అంతేకాదు, ఆ జాబితాలో నాడు రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నేతగా జగన్ ఎన్నోసార్లు వైజాగ్ విమానాశ్రయానికి వచ్చారు. అంతెందుకు, కోడికత్తి డ్రామా జరిగిన నాడు కూడా జగన్ ఉన్నది విఐపి ప్రోటోకాల్ పరిధిలోనే. అంటే ఆ ఖర్చులలో జగన్కి అప్పటి వైకాపా ఎమ్మెల్యేలు, ఎంపీలకు కూడా భాగం ఉందని మర్చిపోయినట్లున్నారు. అలాంటి బిల్లుల జాబితానే చూపిస్తూ అందరి ఖర్చును లోకేష్ ఒక్కరికే అంటగట్టి సాక్షి కథ రాసేసింది. వైసీపీ పగబట్టి చేసే ప్రచారం ఇంత అడ్డగోలుగా, దుర్మార్గంగా ఉంటుంది. మరో ముఖ్య విషయం ఏమంటే, సాక్షి ఆధారం కోసం చూపించిన బిల్లుల జాబితాలో ఉన్న తేదీలలో నారా లోకేష్ అసలు విశాఖ ఎయిర్పోర్టుకే పోలేదు. రాష్ట్రంలోనూ విదేశాల్లోనూ పలుచోట్ల పలు కార్యక్రమాల్లో ఉన్నారాయన. ఉదాహరణకు రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి నాలుగున న్యూజెర్సీలో ఉంటే ఆ రోజు విశాఖ ఎయిర్పోర్టులో అరవై ఏడు వేల తొంభై ఆరు రూపాయల బిల్లు చేసినట్టు రాశారు. అక్టోబర్ ముప్పై రెండు వేల పద్దెనిమిదిన ప్రొద్దుటూరులో ధర్మ పోరాట దీక్షకు హాజరైతే ఆ రోజు డెబ్బై తొమ్మిది వేల నూట డెబ్బైల బిల్లును కూడా లోకేష్ అకౌంట్లో వేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చివరికి రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై, మార్చి ముప్పై ఒక తేదీల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా తాడేపల్లి, మంగళగిరి ప్రాంతాల్లో ఉంటే కూడా విశాఖ ఎయిర్పోర్ట్ హోటల్లో లోకేష్ తిన్నారని రాశారంటే సాక్షిలో పనిచేస్తున్నది మనుషులేనా అన్న సందేహం రాకమానదు. ఐదేళ్లలో ముఖ్యమంత్రి చంద్రబాబు, దాదాపు ఇరవై మంది మంత్రులు, ఉన్నతాధికారులు, సిఐఐ వంటి సదస్సులకు వచ్చిన వేలాది మంది అతిథులు, మంత్రులతో పాటు వచ్చిన ఉన్నతాధికారుల ప్రోటోకాల్ ఖర్చు ఇరవై ఐదు లక్షలయ్యాయని హోరెత్తిస్తున్నారు. బాగానే ఉంది.
కానీ ప్రస్తుత సీఎం జగన్ గారు కోర్టుకు హాజరయ్యేందుకు ఒక్కరోజు హైదరాబాద్ వెళ్లి వస్తే అరవై లక్షలు ఖర్చు అవుతుందని నేరుగా సిబిఐ కోర్టు జడ్జికే తెలియజేశారు. మరి దీన్నేమంటారు? ప్రభుత్వ పనుల మీద చేసే ప్రోటోకాల్ ఖర్చును దుబారా అని రాసేసుకుంటే వేల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి ఆ వ్యక్తిగత అవినీతి కేసుల్లో కోర్టుకు వెళ్లి రావడానికి ప్రజాధనాన్ని వాడటాన్ని ఏమంటారు? ఇకనైనా ఇలాంటి చీప్ కథనాలు కాకుండా ప్రజల సమస్యలపై స్పందిస్తూ పత్రికా విలువలను సాక్షి పెంచుకోవాలి. లేదంటే దొంగ కథనాలు రాసి రాసి దొంగలుగా మిగిలిపోతారు.